Praise lord. అతి శ్రేష్ఠుడైన యేసుక్రీస్తు నామమున ఈరోజు వాక్యం వింటున్న అంబర్పేట విశ్వాసులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. మీరంతా క్షేమంగా ఉన్నారని తలంచి మీ ఆత్మీయ దైవసేవకుడు బ్రదర్ తేజోమయ. ఈరోజు మనం తెలుసుకోబోతున్న అంశం పేరు ఏంటంటే, క్రైస్తవులను మోసపుచ్చు ఏడు మార్గాలు ఏవి? క్రైస్తవులను మోసపుచ్చు ఏడు మార్గాలు ఏవి? ఒకసారి మనం చూద్దాం. కొలస్సీలకు రాసిన పత్రిక కొలస్సీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం. కొలస్సీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనము ఒకసారి మనం చూస్తే అక్కడ రాయబడినటువంటి, ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మల్ని మోసపరచకుండునట్లు ఈ సంగతిని చెప్పుచున్నాను. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలిగిన గాక. మొట్టమొదటిగా క్రైస్తవులను మోసపరిచే పద్ధతుల్లో మొట్టమొదటిది ఏంటంటే చక్కని మాటల చేత. చెప్పండి, చక్కని మాటల చేత.
చక్కని మాటల చేత
ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మల్ని మోసపరచకుండునట్లు ఈ సంగతిని చెప్పుచున్నాను. దేవునికి మహిమా ఘనత ప్రభావములు కలిగినాక. మనకి కఠినంగా మాట్లాడితే నచ్చదు, గద్దింపుతో మాట్లాడితే నచ్చదు. తీయగా మాట్లాడి చక్కగా ఎవరైనా మాట్లాడుతున్నారంటే అబ్బా చాలా బాగా వాక్యం చెప్తున్నాడు, చాలా తీయగా చెబుతున్నాడు, చాలా చక్కగా చెబుతున్నాడు అని అనుకుంటారు. కానీ దాంట్లో మోసం ఉందన్న సంగతి చాలామందికి తెలియదు. దాంట్లో మోసం ఉందని, దానిలో దాని ద్వారా మనలో మార్పు రావట్లేదని, ఆ యొక్క మాటలు తీయగా చెప్పినంత మాత్రాన, చక్కగా చెప్పినంత మాత్రాన దానిలో మన హృదయంలో మార్పు రావట్లేదన్న సంగతి చాలామందికి అర్థం కాదు. అర్థం కాకుండా మోసపోతూ ఉంటారు. ఏమైపోతారు? మోసపోతూ ఉంటారు. చక్కగా మాట్లాడితే చాలు, చాలా బాగా చెప్పుచున్నారు అనుకుంటారు. కానీ అది దేవుని యొక్క పద్ధతి కాదు. గద్దింపుతో కూడుకున్నదే దేవుని యొక్క పద్ధతి. గద్దించటం, ఖండించటం, బుద్ధి చెప్పటం, సరిచేయటం, పాపాన్ని ఒప్పింప చేయటం, మారు మనసులోనికి నడిపించటం, మన దోషములన్నిటి నుండి విడుదల పొందేటట్లు ప్రార్థన చేయించటం, నల శరీరాన్ని నలగొట్టడం, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా నిజమైన దే నిజమైన దేవుని యొక్క మార్గాలు. కానీ లోకంలో మనుషులు ఏం చేశారు? మోసం చేయటం కోసం చక్కని మాటలు, చక్కని మాటలనండి, చక్కగా తీయగా అందంగా మాట్లాడేటట్లు మాట్లాడి ఆ మాటల ద్వారా ఇతరుల యొక్క ఆత్మలను దొంగిలించి, వారి దగ్గర ఉన్న ధనాన్ని దొంగిలించి వారి జీవితాలను నరకానికి పంపిస్తూ ఉంటారు. అలాగా ఇలాగా ఏడు రకాలైనటువంటి మోసపు మార్గాలు క్రైస్తవులను చెడగొట్టడానికి సాతానుడు స్థాపించాడు. ఓకేనా? కాబట్టి అలా చక్కని మాటలతో ఎవరైతే మాట్లాడుతూ ఉంటారో అలాగా అలాగా జీవి అలాగా మాట్లాడే వారి వెనక మోసం ఉన్నదన్న సంగతి మనం గ్రహించదము గాక. రెండో విషయాన్ని చూడండి, రెండు ఎనిమిది, కొలస్సీలకు రాసిన పత్రిక రెండు ఎనిమిది.
ఆయనను అనుసరింపక మనుషుల పారంపర్య ఆచారమును అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానము చేత మిమ్మును చెరపట్టుకొని పోవువాడెవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా ఉండుడి. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. నిరార్థకమైన తత్వజ్ఞానము చెప్పండి. రెండోది ఏంటంట? నిరార్థకమైన తత్వజ్ఞానము. మీరు వెళ్తున్న పాస్టర్ గారికి ఏం తెలియదు, ఆయనకి ఆయన నాలెడ్జీ లేదు, ఆయనకి చదువు లేదు, ఆయనకి ఏమి తెలియదు, బైబిల్లో నాలెడ్జీ లేదని చాలామంది మనల్ని ఏం చేస్తారంటే నిజంగా ఉన్న ఒరిజినల్ సేవకుల్ని దొంగ సేవకులుగా క్రియేట్ చేసి వారికే బైబిల్ అంతా తెలిసినట్టు కొంతమంది చెప్పి తత్వజ్ఞానం వైపు లాక్కొని పోయి మనుషుల్ని ఏం చేస్తారంటే మోసపరుస్తూ ఉంచుతారు. అయితే అలాగా అక్కడ అందుకనే మీలో ఎవడైనా అలాగా తత్వజ్ఞానమును చూసి, చూడండి, వ్యర్థమైన తత్వజ్ఞానమును బట్టి మిమ్మల్ని మోసపరచువాడెవడైనా మీలో ఉన్నాడేమో జాగ్రత్త పడుడి అని కొలస్సీలకు పత్రిక రాస్తూ దేవదేవుడు తెలియజేస్తున్నాడు. ఇప్పుడు మీరు చూడండి, పన్నెండు మంది అపోస్తులు ఉన్నారా ఉన్నారా లేరా? పన్నెండు మంది అపోస్తులకి చదువు ఉందా? లేదు. కొద్ది మందికి ఉంది, కొద్ది మందికి లేదు. కానీ దేవుడు వారిని ఏర్పాటు చేసుకున్నాడు. వారి యొక్క తత్వజ్ఞానాన్ని బట్టి ఏర్పాటు చేసుకున్నాడా? వాళ్ళు బాగా చదువుకున్నారా? పిహెచ్డీలు ఏమైనా చేశారా? పండితుల వాళ్ళు కాదు, పండితులు కాదు. వాళ్ళకి ఏమీ తెలియదు, చేపలు పట్టడం తప్ప ఏది తెలియదు. అలాంటి వారిని దేవుడు సెలెక్ట్ చేసుకొని ఎన్నిక చేసుకొని వాళ్ళ ద్వారా సేవ జరిగించాడు. అలాగనే ఇప్పుడు ఇప్పుడు ఏదో కొద్దో గొప్ప చదువుకున్న వారిని పిలుస్తున్నాడు, ఓకే. కానీ వాళ్ళు మహామహా పెద్ద పెద్ద కాలేజీల్లో చదవాల్సిన అవసరం లేదు. దేవుడు పిలుపుంటే చాలు, దేవుడు పిలుపుంటే చాలు, దేవుడు ఏర్పాటు ఉంటే చాలు, దేవుడు ఆయన వారు వెనకుంటే చాలు. అవి అది వదిలిపెట్టి మీ పాస్టర్ గారికి ఏం తెలియదు, బైబిల్లో మీకు కొన్ని ఆత్మ సంబంధమైన విషయాలు చెప్పలేకపోతున్నాడు, ఆయనకి తెలియంది మీకు ఎట్ట చెబుతాడని చాలామంది మనల్ని ఏం చేస్తారంటే, మనం రక్షించబడ్డాక ఇదంతా జరిగేది. రక్షించబడిన ఆత్మల్ని వారికి వెళ్ళి తిప్పుకోవటం కోసం ఇవన్నీ ట్రిక్స్ ఇవన్నీ ట్రిక్స్ చేస్తారు. నిజంగా నువ్వు రక్షణలో లేనప్పుడు మీ ఇంటికి వచ్చి వాడు రక్షణ వాక్యం చెప్పినోడు కాడు కాదు. ఆయన రక్షణలో లేనప్పుడు ఆయన గురించి చెప్పిన వాళ్ళు ఎవరు లేరు, పట్టించుకున్న వాళ్ళు లేరు. ఈయన రక్షణలోకి రాక తలుకు ఈయన గురించి పట్టించుకొని ప్రార్థన చేసిన వాళ్ళు ఎవరు లేరు. కానీ నేను రక్షణలోకి రాక తలుకు నా కోసం పెద్ద పెద్ద మేధావులు వచ్చి నన్ను కాపాడిన వాళ్ళు ఎవరు లేరు. కానీ మనం అంతా రక్షణ పొంది సంతోషంగా ముందుకెళ్తున్నప్పుడు, అరే వీళ్ళు ఇక్కడే ఉంటే బాగోదు, వీళ్ళని మన వైపు తిప్పుకొని వీళ్ళు ఇచ్చేటటువంటి దేవుడు భాగాలు దొంగిలిద్దామన్న ఆశతోటి ఏం చేస్తారంటే మనల్ని తమ వైపు తిప్పుకొని మన సేవకుల మీద నిందలేస్తారు. మనల్ని పెంచి పోషించి పెద్ద చేసి మన ఆత్మలను రక్షించిన సేవకుల మీద ఏం చేస్తారంటే ఈ తత్వజ్ఞానం చేసిన చదివిన వాళ్ళు నిందలేసి బ్రతకడానికి ట్రై చేస్తారు. కొంతమంది ఏం చేస్తారు, నాకు తెలిసిన ఒక అమ్మాయి ఎక్కడ మన ఘటకేశ్వర్ నారపల్లి దగ్గర ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయిని మేము ఏదో నెలకొకసారి పోయి దర్శించి ప్రేయర్ చేసి వచ్చేవాళ్ళం. ఆ అమ్మాయి క్రమక్రమంగా ఆ అమ్మాయి కొన్ని బహుమానాలు ఇవ్వటం, స్వీట్లు ఇవ్వటం, అప్పుడప్పుడు ఫంక్షన్లకు పిలవటం, అలా ఇలా చేసి చివరికి వాళ్ళు యెహోవా సాక్షుల్లోకి లాగేసుకున్నారు ఆ అమ్మాయిని.
ఉమ్.
యెహోవా సాక్షులు అంటే యెహోవాయే దేవుడు, యేసు ప్రభువారు దేవుడు కాదు అనే సంస్థలోకి లాగేసుకొని ఆ అమ్మాయి అసలు మనకి వెళ్ళి చూడకుండా చేశారు. అంటే చూడండి ఎట్లా ఒక్కొక్కరిని ట్రాప్ వేసి సాతానుగాడు ఒక్కొక్కరిని మన మాటలు వినకుండా, మన సిద్ధాంతంలో ఉండకుండా, మనం చెప్పిన బోధలో నిలబడకుండా చేయటం వాడి యొక్క పన్నాగమైంది. కొంతమంది ఇంకొంతమంది ఉన్నారు, యేసు ప్రభు వారికి ఒక తల్లి ఉన్నదని, యేసు ప్రభు వారికి భార్య ఉన్నదని, ఆమెను ఆరాధిస్తేనే మనం పరలోకం పోతామని కొన్ని సంఘాలు చెప్తూ ఉంటాయి.
ఉమ్.
చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అంటారు దాన్ని. ఆ చర్చ్ ఆఫ్ క్రైస్టులోకి కూడా కొంతమంది లాక్కొని పోతారు. అలాగ అలాగనే సెవెంత్ డే వాళ్ళు సెవెంత్ డే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? విశ్రాంతి దినము శనివారము, ఆదివారం కాదు, మీరు తప్పు బోధలో ఉన్నారు, మీరు తప్పు సంఘానికి పోతున్నారు, మీరు నరకానికి పోతారు, మీరు శనివారం మందిరానికి రండి అని చెప్పి మనల్ని ప్రేరేపించి వాళ్ళ దగ్గరికి లాక్కొని పోతూ ఉంటారు. ఇలాగా అనేక రకాలైనటువంటి దుర్బోధకులు ఇలాగా తత్వజ్ఞానాన్ని బోధించి మనల్ని మోసం చేస్తూ ఉంటారు. చెప్పండి, ఏం చేస్తూ ఉంటారు?
మోసం.
మోసం చేస్తూ ఉంటారు. తర్వాత చూడండి, అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయము, అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయం ఒకసారి చూస్తే ముప్పయో వచ్చిన, ఇరవయో అధ్యాయం ముప్పయో వచ్చిన, అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయం ముప్పయో వచ్చిన, అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయము ముప్పయో వచ్చిన, ఇరవై ముప్పై ఇరవై అధ్యాయం ముప్పై వచ్చిన. మరియు శిష్యులను తమ వెంట మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకుని పోవాలని వంకర మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరుదురు. వంకర మాటలు చెప్పటం. చెప్పండి, మూడోది ఏంటంట? ఫస్ట్దేమో చక్కని మాటల చేత మోసం చేస్తారు, రెండోదేమో నిరార్థకమైన తత్వజ్ఞానాన్ని బోధించి మోసం చేస్తారు, మూడోదేమో వంకరి మాటలు, వంకర మాటలు చెప్పి ఏం చేస్తారు? మోసం చేస్తారు. ఏ తప్పే లేదు, పెళ్లి చేసుకోవచ్చు, రెండు మూడు పెళ్ళిళ్ళైనా చేసుకోవచ్చు, ఏ ఇప్పుడు అంత కామన్, ఎంత అబద్ధం, ఎన్నిసార్లైనా తాగొచ్చండి, తాగి కూడా బల్లలో చేయొచ్చు, ఇవన్నీ వంకర మాటలు. ఎంత అపవిత్రంగా ఉన్నా దేవుడు క్షమిస్తాడండి, ఇవన్నీ అబద్ధాలు చెబుతూ ఉంటారు. అంటే మనల్ని పాపంలో పడేటట్లు చేస్తారు. అనేక రకాలైన వంకర మాటలు దైవ సిద్ధాంతాన్ని తప్పిపోయేటట్లు చేసి దేవుని యొక్క మార్గంలో నడవకుండా దేవునికి మనం శత్రువులు అయ్యేటట్లు చేస్తూ ఉంటారు. అలాగా ఇష్టం వచ్చినట్లు చాలామంది జీవిస్తూ ఉంటారు. అయితే మనం మనం ఏం చేయాలంటే మన జీవితాలు గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు ఏంటంటే, మనము సరైనటువంటి బోధలో ఉన్నామా లేదా, మనల్ని నడిపించినటువంటి దైవ సేవకులకి మాత్రం ఫోన్ చేసి కనుక్కోవాలి. మరి ఇది మేము చేయొచ్చా చేయకూడదా అని అడగాలి. ఎవరిని పడితే వారిని సజెషన్లు అడిగినామనుకో వాడు ఇష్టం వచ్చినట్టు మనల్ని వంకరి త్రోవల్లోకి తీసుకొని పోతారు. వాళ్ళ సిద్ధాంతాలు వేరుగా ఉంటాయి, మన సిద్ధాంతాలు వేరుగా ఉంటాయి. మన సిద్ధాంతాలు వారి సిద్ధాంతాలు కలవవు కాబట్టి వారు మనల్ని మనం నడుస్తున్న చక్కని మార్గాన్ని చెడగొట్టేటటువంటి వారిగా మారిపోతారు. అందుకనే వంకరి మాటలు, చెప్పండి, వంకరి మాటలు, వంకరి మాటలు చెప్పేటటువంటి వారి వారి దగ్గరికి మనం వెళ్ళకుండా, వారితో మనం సహవాసం చేయకుండా, వారికి వారికి మనం దూరంగా ఉండేదము గాక. సామెతల గ్రంథము ఏడో అధ్యాయం ఒకసారి చూడండి. సామెతల గ్రంథము ఏడో అధ్యాయము సామెతల గ్రంథము ఏడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, ఏడు ఇరవై ఒకటి ఏడు ఇరవై ఒకటి ఒకసారి చూస్తే, అది తన అధికమైన లాలన మాటల చేత వానిని లోబరుచుకొనెను, తాను పనికిమాలిన ఇచ్చకపు మాటల చేత వాణ్ణి ఈడ్చుకొని పోయెను. దేవునికి మహిమ కలుగునుగాక. లాలన మాటలు చెప్పండి, నాలుగోది ఏంటంట? లాలన మాటలు, ఇచ్చకపు మాటలు, లాలన మాటలు. ఈ ఈ ఇచ్చకపు మాటలు అంటేనేమో ఇచ్ అబద్ధపు మాటలు, లాలన లాలన మాటలు అంటేనేమో ఇక స్మూత్గా చాలా ప్రేమగా మాట్లాడుతున్నట్టు, ఇక ఇక వాళ్ళంత ప్రేమ ప్రపంచంలో ఇంకా మన మీద ఎవరికాడ లేదన్నట్టు, ఇక ప్రేమ అంతా ఒలకబోస్తూ పాపంలో పడేయటానికి అని అనేక రకాలుగా మనల్ని దువ్వుతూ వేధిస్తూ ఉంటారు. అయితే ప్రియదేవుని బిడ్డలారా, ఆ అలాంటి లాలన మాటలకి మనం వశపరచబడకుండా ఉండదేమో గాక, ఇచ్చక మాటలకు మనము దొరకకుండా ఉండదేమో గాక. అబద్ధాలు, కొంతమంది అబద్ధాలు చెప్తారు, ఏ పన్నెండింటి దాకా ఉపవాసం ఉన్నా ఏం కాదబ్బా తినొచ్చు అని చెప్తా ఉంటారు, అబద్ధపు మాటలు. అలాగా అనేక రకాలైనటువంటి అబద్ధాలు, మా సంఘంలో ఇలానే చేస్తారు, అయినా దేవుడు మాతో మాట్లాడతాడు అని ఇలాగ చెప్పి ఏం చేస్తారంటే ఇచ్చకపు మాటలు చెప్పి మనల్ని ప్రలోభ పెడతా ఉంటారు. ఇలాగా లాలన మాటల చేత వాళ్ళ దగ్గరే, మన సంఘం కంటే ఇప్పుడే చెప్పింది కదా, మన సంఘంలో ఉన్నప్పుడు ఆరోగ్యం బాగాలేదు, బయట సంఘానికి పోయినప్పుడు ఆరోగ్యం బాగుందని
మనం ఉన్నప్పుడు అందరి గురించి నాకు తెలియదు.
ఉండదు. ఇంకొక ఇంకొక అమ్మాయి ఏమో, మన సంఘం కంటే చాలా పెద్ద సంఘం, మీరు పోయేతున్న సంఘం కంటే మాది ఇంకా చాలా పెద్దది, మా దగ్గరికి రండి అని అట్లాగా ప్రేరేపిస్తూ ఉంటారు. అలాగా అనేక రకాలుగా మనల్ని ఆ యొక్క చక్కని నీతి మార్గంలో నడవకుండా మనల్ని తప్పిపోయేటట్లు, ఆ సహవాసంలో ఉండకుండా సాతానుగాడు అనేక నాలుకలను, అనేక మంది వ్యక్తులను వాడుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు.
చెడగొట్టడానికి
ఆ లాలన మాటలకి మనం ఏం కాకూడదు, బలి కాకూడదు. మీరు చూడండి ఆడపిల్లలు ఇప్పుడు చాలామంది ఇప్పుడు
చాలా మంది అంటారు పిల్లలకి ఇక్కడ ఇక్కడ ఉంది కదా చర్చి, అంత దూరం ఎందుకు అంటారు.
అవునవును చాలామంది అవునవును దేవునికి మహిమ కలుగును గాక.
నేను ఎక్కడ పడితే అక్కడ పోను, ఇక్కడ నాకు
మీరు చూడండి, ఇప్పుడు మనం ఇప్పుడు నేను నేను వీళ్ళిద్దరిని చాలా గద్దిస్తా. అదే ఒక అమ్మాయి పక్కన ఉందనుకో, ఏ చాలా స్మూత్గా మాట్లాడుద్ది, ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. అప్పుడు వీళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, అబ్బా అన్న చాలా కఠినంగా ఉంది, ఈ అక్క చాలా తీయగా మాట్లాడుతుంది, చాలా మంచిగా ఉంది అని అనిపిస్తూ ఉంటుంది. అంటే ఆడవాళ్ళు స్మూత్గా మాట్లాడాక వాళ్ళకి వెళ్ళి తిరగాలనిపిస్తుంది.
అంతే. అంతే.
కానీ వాళ్ళకి ఏమీ అభిషేకం తెలియదు, రాదు, అభిషేకం ఉండదు, ఏమీ ఉండదు వాళ్ళ దగ్గర.
తెలీదు.
కనీసం ప్రార్థన ఎలా చేయాలో తెలియదు, ఇవన్నీ తెలియదు. కానీ వీళ్ళు దేనికి ఇష్టపడతారు యవనస్తులు? అలాగా తీయగా స్మూత్గా లాలన మాటల చేత స్మూత్గా మాట్లాడే వాళ్ళంటేనే ఇష్టపడతారు.
బాగా
కానీ కఠినంగా మాట్లాడే వాళ్ళే నిజంగా ప్రేమిస్తున్నారని అర్థం. ఆమేన్. కఠినంగా మాట్లాడే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గరే నిజంగా అభిషేకం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, జ్ఞానం ఉంటుంది, వివేచన ఉంటుంది, వరాలు ఉంటాయి.
అవును, వాళ్ళ దగ్గరనే ప్రేమ ఉంటది. ఉంటది.
అలా ఏమి వరాలు లేని వాళ్ళు ఎంతో తీయగా మాట్లాడతారు. ప్రయోజనం ఏంది? ఉపయోగం ఉందా?
ఉండదు.
లేదు. అలా తర్వాత కీర్తనల గ్రంథం మనం ఒకసారి చూద్దాం. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిది ఇరవై. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిది ఇరవై ఒకసారి మనం ధ్యానిద్దాం. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిది ఇరవై అక్కడ రాయబడినటువంటి మాటల చేత మనం పరిశీలించి చూద్దాం. నూట పంతొమ్మిది ఇరవై, నీ న్యాయ విధులను నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది, దాని చేత నా ప్రాణము క్షీణించుచున్నది. నూట ఇరవై ఒకసారి చూడండి. దేవునికి మహిమ కలుగును గాక. అబద్ధ ప్రమాణం అనే మాట అంటుంది చూడండి. కొంతమంది అబద్ధాలు చెప్తూ ఉంటారు, అబద్ధ ప్రమాణాలు చేస్తూ ఉంటారు. చెప్పండి, ఏం చేస్తూ ఉంటారు? అబద్ధ ప్రమాణాలు చేసి మనం ప్రమాణం చేయగానే అబ్బా నిజంగా దేవుడి దృష్టిలో ప్రమాణం చేసిందంటే చాలా నిజంగా చాలా భయపడుతున్నాడు కదా అని అనుకుంటాం. వాళ్ళు మన ప్రాణాలు తీయటం కోసం అబద్ధ ప్రమాణాలు కూడా చేస్తారు. చెప్పండి, ఏం చేస్తారంట? అబద్ధ ప్రమాణాలు కూడా చేస్తారు. అబద్ధ ప్రమాణాలు చేసి మన మన యొక్క ఆత్మలను ఏం చేస్తారంటే దొంగిలిస్తారు. చెప్పండి, ఏం చేస్తారు? మన ఆత్మల్ని దొంగిలిస్తారు. అబద్ధ ప్రమాణాలు చేస్తూ ఉంటారు చాలామంది. వాళ్ళు అబద్ధ, ఇదిగో మేము చెప్పేది కరెక్ట్, నిజము, మేమే పరలోకం పోయేది, ఇక ఎవరు పోలేరు అన్నట్టుగా ఇంకా వాళ్ళే అనేక రకాలైన అబద్ధ ప్రమాణాలు చేసి మన యొక్క ఆత్మను దొంగిలించడానికి, మనల్ని నరకానికి ఈడ్చుకొని పోవటానికి, మనం అనేక రకాలుగా దేవునికి దూరం కావటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటి వారి మాటలు మనం వినకుండా, ఆ అబద్ధ ప్రమాణాల మాట వినకుండా, వాక్యం ఏం చెప్పిందో, మనల్ని కాపాడిన దైవ సేవకులు ఎలాగ మన ఆత్మల్ని పట్ల భారం కలిగి ఉన్నారో వారిని అడిగి మనం తెలుసుకునేదము గాక.
ఆమేన్. ఇర్మియా గ్రంథము ఇరవై అధ్యాయం ఒకసారి చూడండి. ఇర్మియా గ్రంథము ఇరవయో అధ్యాయము, ఇర్మియా గ్రంథము ఇరవయో అధ్యాయము ఆరో వచనం. ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము ఇరవయో అధ్యాయము ఆరో వచనం, ఇరవై ఆరు. ఇర్మియా గ్రంథము ఇరవై అధ్యాయం ఆరో వచనము. పాషూరు, నీవును నీ ఇంట నివసించు వారందరూ చెరలోనికి పోవుదురు. నీవును నీవు ప్ర నీవు ప్రవచనముల చేత మోసపుచ్చిన నీ స్నేహితులందరూ బబులోనుకు వచ్చెదరు, అక్కడనే చనిపోయెదరు, అక్కడనే పాతి పెట్టబడెదరు. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఇర్మియా ప్రవక్తకి అడ్డముగా కొంతమంది దొంగ అబద్ధ ప్రవక్తలు బయలుదేరారు. ఆ అబద్ధ ప్రవక్తలు అబద్ధ ప్రవచనాలు చెబుతున్నారు. ఏం చెబుతున్నారు? అబద్ధ ప్రవచనాలు. ఇప్పుడు ట్రెండ్ ట్రెండ్ మొత్తం ఏం నడుస్తుంది? అబద్ధ ప్రవచనాలు చెప్పటమే నడుస్తుంది. ఆ మీకు కారు ఇవ్వబోతున్నాడు దేవుడు, ఆ మీకు అది ఇవ్వబోతున్నాడు, మీకు ఇదిగో పెద్ద బంగ్లా ఇవ్వబోతున్నాడు అనగానే జనాలు నిజంగానే వేల వెర్రి గొర్రెల్లాగా తయారైపోయి ఆ అబద్ధ ప్రవచనాల వెంట, ప్రవక్తల వెంట వెళ్ళిపోయి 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 చివరికి ఏమైపోతున్నారంటే వాళ్ళు ఆశలన్నీ నిరాశలైపోయి, నిరాశ ఏ ఎట్లా ఇస్తాడు? నీ బ్యాంక్ అకౌంట్లో కోటి రూపాయలు వస్తాయంటే ఎట్లా వస్తాయి? మనం కష్టపడకుండా ఎట్టొస్తాయి? దేవుడు అవినీతి పరుడా? దేవుడు నీతిపంతుడా? కష్టపడితేనే కదా వచ్చేది. అలాగా దేవుడు చెయ్యని చెయ్యని వాటిని చేస్తాడన్నట్టుగా చెప్పి ప్రజలను వారి వైపు త్రిప్పుకొని వారి దగ్గర ఉన్నటువంటి దేవుడి డబ్బులను దొంగిలించి ఎంజాయ్ చేస్తున్నారు చాలామంది అబద్ధ ప్రవక్తలు. అందుకనే అబద్ధ ప్రవక్తల్లో పాషూరు అనేవాడిని ఏమని శపిస్తున్నాడు చూడు. నీవును నీ ఇంట నివసించు వారందరూ చెరలోనికి పోవుదురు. నీవును నీవు ప్రవచనముల చేత మోసపుచ్చిన నీ స్నేహితులందరూ బబులోనుకు వచ్చెదరు, అక్కడనే చనిపోయెదరు, అక్కడనే పాతి పెట్టబడదురు. చూడండి, ఒక్క నిజమైన ప్రవక్త ముందు అబద్ధ ప్రవక్తలు అబద్ధ ప్రవచనాలు నిలబడవు. ఇలా ఇర్మియా ప్రవక్త నిజమైన ప్రవక్త కాబట్టి దేవుడు ఏం చెప్పిండో, నువ్వు ఎక్కడ చచ్చిపోతావో, నువ్వు ఎక్కడ పాతి పెట్టబడతావో, నీ స్నేహితులు ఏమవుతారో, నీ ఇంటి వారు ఏమవుతారో, పాషూరు నువ్వు అబద్ధ ప్రవచనాలు చెప్పినావు కదా, నీకు ఇష్టం వచ్చినట్లు రాజు కాపాడబడతాడు అని అనుకుంటున్నావు కదా, నువ్వు బబులోనికి పట్ట చెరపట్టబడుకొని పోతావు, బబులోన్లోనే చనిపోతావు, బబులోన్లోనే చెరలోనే నువ్వు పాతి పెట్టబడబడతావు అని మూడు రకాలైన ప్రవచనాలు ఇర్మియా ప్రవక్త, నిజమైన ప్రవక్త చెప్పినట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. చూడండి ఎంత ఖచ్చితంగా చెప్తున్నాడో. దేవుడు మాట్లాడిన ప్రవచనం ఎంత ఖచ్చితంగా ఉంటుందో, మనుషులు మాట్లాడే ప్రవచనాలు ఎలా ఉంటాయి అంటే కల్పితాలు. చెప్పండి ఏముంటాయి? కల్పితాలు. కల్పితాలు ఎదుటివారిని ఉత్తేజపరిచేదిగా, ఎదుటివారిని ఆనందపరిచేదిగా, ఎదుటివారికి కీడు జరగదు కాకుండా వాళ్ళ దగ్గర బంగారు నగలను, హారాలను, మెప్పులను పొందుకునే విధంగా, వారు గిఫ్ట్లు పొందుకునే విధంగా ఉంటాయి. కానీ యిర్మీయా ప్రవక్త దేవుడు ఏది చెప్పాడో అది మాత్రమే ప్రవచిస్తాడు తప్ప ఒక్కరోజు కూడా తన జీవితంలో అబద్ధం చెప్పిన వాడు కాదు. చివరి మాట చదువుకుందాం. ప్రసంగి గ్రంథము రెండు ఇరవై. ప్రసంగి గ్రంథం ఒకసారి మనం ధ్యానిస్తే అక్కడ రాయబడినటువంటి మాటను మనం పరిశీలించుద్దాం. ప్రసంగి గ్రంథం రెండో అధ్యాయం ఇరవై వచనం, రెండు ఇరవై రెండు ఇరవై ఒకసారి మనం చూస్తే, కావున సూర్యుని క్రింద నేను సూర్యుని క్రింద నేను పడిన ప్రయాస ఎంతటి విషయమై నేను ఆశ విడిచిన వాడినైతేనే. చూడండి, దేవునికి దేవునికి మహిమ ఘనత. ఒకడు జ్ఞానముతోనూ తెలివితోనూ వ్యక్తితోనూ ప్రయాసపడి ఏదో ఒక పని చేయను, అయితే దాని కొరకును ప్రయాసపడని వానికి అతడు దానిని స్వాస్థ్యంగా ఇచ్చివేయవలసి వచ్చును. ఇదియు వ్యర్థమును గో గొప్ప చెడుగును అయి ఉన్నది. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. తర్వాత ఇంకొంతమంది బుద్ధి వాక్యము చెప్పండి, బుద్ధి వాక్యం చెప్తారు, చాలా బుద్ధివంతమైన వాక్యాలు చెప్తారు. పరిశుద్ధాత్మ లేడు, అవన్నీ అబద్ధాలు మోసాలు, వాటిని వినగాకండి, అలాంటి బోధకుల దగ్గర పోవద్దు, స్వస్థతలు లేవు, అద్భుతాలు లేవు, ఆశ్చర్యకార్యాలు లేవు, సూచక్రియలు లేవు, మంత్రాలు లేవు, రోగాలు లేవు, దయ్యాలు లేవు, ఏమీ లేవు, వాటిని మీరు పట్టించుకోగాకండి అని బుద్ధివాక్యం మాత్రమే చెప్తారు. బుద్ధివాక్యం చెప్పినంత మాత్రాన వీడి కలల్లో రాత్రిపూట అనేక రకాలైన దయ్యాలు, దురాత్మలు, చీకటి శక్తులు వచ్చి తొక్కుతూనే ఉంటాయి. వాడు బుద్ధివాక్యం చెప్పి పంపిస్తాడు, కానీ ఇవేమో మీదపడి తొక్కుతూ ఉంటాయి. అయితే ఈయనకి ఆ అనుభవం లేనప్పుడు, సేవకుడికి వాటి మీద అనుభవం లేనప్పుడు విశ్వాసులు ఏమైపోతారు? బలైపోతారు. అర్థమవుతుందా? విశ్వాసులకి జీవితాల్లోనేమో అన్ని సాతాను శక్తులు పనిచేస్తూ ఉంటాయి. ఈయనేమో బుద్ధివాక్యం కలిగి వాటిని పట్టించుకోడు. అప్పుడు ఎవరు గెలుస్తారు? సాతాను గెలుస్తాడా? సేవకుడు గెలుస్తాడా?
సాతాను.
సాతాను గెలుస్తాడు. అలాగా విశ్వాసుల యొక్క జీవితాల్లో ఎలాంటి యుద్ధాలు జరుగుతున్నాయో తెలుసుకోకుండా అజ్ఞానంగా ఓన్లీ బుద్ధివాక్యాన్ని చదువుకొని పక్కన పెట్టి మీరు వాటిని పట్టించుకోకుండా లేవు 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 అని చెప్పి మనల్ని ఏం చేస్తారంటే భ్రమపరుస్తారు. చెప్పండి, ఏం చేస్తారు? భ్రమపరుస్తారు. ఇప్పుడు ఈ వ్యక్తి వచ్చాడు, అన్న రాత్రి నాకు ఎందుకు కనబడింది, నన్ను తొక్కటానికి వచ్చిందనంటే, ఏం లేవులే నువ్వు ఎందుకు అని అని పదే పదే పది సార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు అన్నా అనుకో, ఆయన ఏమనుకుంటాడు? అవునా నిజంగానే లేవువా, నన్ను ఎవరు మరి ఇట్లా దొక్కుతుంది అని చెప్పేసి నేను ఆయన వాటిని పట్టించుకోకుండా వాటికి లోకు అయిపోయి వాటికి బానిస అయిపోయి వాటి చేతుల వాటి చేతిలో ఏమైపోతాడు? బలైపోతాడు. అర్థమవుతుందా? అవునా తమ్ముడు ఇట్లా వచ్చిందా సాతాను శక్తి, నేను ప్రార్థన చేస్తాలే, నీకేం కాదు, నువ్వు ధైర్యంగా ఉండు, వాటిని తరిమి కొడతాడు దేవుడు అని చెప్తే అది వేరు.
వేరే.
అలా చెప్పకుండా అలాంటి ఏమి లేవు, అవన్నీ ఎందుకు, దర్శనాలు ఆడన్నాయి, కళ్ళు ఆడన్నాయి, దయ్యాలు ఆడన్నాయి, మంత్రాలు ఆడన్నాయి, స్వస్థతలు ఆడన్నాయి, అవన్నీ పట్టించుకోగాకు పో, నువ్వు ఇవన్నీ ఇవన్నీ ఏం మాట్లాడగాకు, అవన్నీ లేవు, బాగా బుద్ధిగా బైబిల్ చదువుకోపో, బైబిల్ చదివితే అంత మాత్రం పోతాయి పో పోతాయా?
పోవండి.
బైబిల్ చదివితే స్తుతిస్తే మాత్రమే పోతాయి. అలా వాటి పైన జయం పొందాలనే ఆశ మన లోపల లేనప్పుడు మనం ఓడిపోతాం. ఇలాగా మనుషులు ఏడు రకాలుగా సేవకులు క్రైస్తవులను మోసం చేస్తున్నారన్న సంగతి మనం గ్రహించి ఆ మోసపు దారుల్లో పడకుండా మనము విడుదల పొంది వర్ధిల్లదముగాక. ఆమెన్. దేవుడి మాటలను దీవించి స్థిరపరచునుగాక. ఆమెన్, ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు దేవుని సన్నిధిలో తీర్మానం తీసుకోండి. ప్రభువా.